ఇప్పటికిప్పుడు బీచ్కి రావాలంట.
వెరీ గుడ్, బయలుదేరు.
నీకేమైనా మతిపోయిందా? ఎవరో ఫోన్ చేసి బీచ్కి రమ్మంటే వెళ్ళిపోవడమేనా?
అయితే నువ్వు ఉండు, నేను వెళ్తాను. ఆ ఫోన్ మంతి ఎవరో తెలుసుకుని వస్తాను. జై ప్రేమ హనుమాన్.
ఐస్ క్రీమ్ తెచ్చుకోవటానికి ఇంతసేపట్రా? ఎంత కంగారు పడ్డానో తెలుసా? పద.
నాయనా విహారీ, పట్టేశాను. ఆ ఫోన్ సుందరి ఎవరో కనిపెట్టేశాను. అమ్మ ఎవరో కాదురా, సునాదమాలే.
సునాదమాల?
అవునరా, చాలా కంగారు పడిపోతుంది. నువ్వు వస్తావని రోడ్డు కేసి వాచ్ కేసి వాచ్ కేసి రోడ్డు కేసి రోడ్డు కేసి వాచ్ కేసి ఆ తర్వాత బీచ్ కేసి తెగ వాచేస్తుంది. పాప నువ్వు రాలేదని ఎంత డిసప్పాయింట్ అయిందో తెలుసా?
కానీ పద్మ,
ఆగు, నువ్వు కావాలనుకునే అమ్మాయి నీకు దొరకడం గొప్ప కాదురా, నిన్ను కావాలనుకునే అమ్మాయి నీకు దొరకడం ఎంత అదృష్టం. అంచేత నేను చెప్పేది ఏమిటంటే మిల్క్ బ్రెడ్ బెటర్.
హలో, ఏమిటి కొత్త టైప్లో ఈ ఫోన్ రాయబారాలు?
ఫోన్ రాయబారాలా?
ఓ, నిన్న నాకు ఫోన్ చేసి అప్పుడే మర్చిపోయావా?
నేను ఫోన్ చేశానా?
లేదమ్మా, నేనే ఫోన్ చేశాను బీచ్కి రమ్మని. వాచ్ కేసి దారికేసి దారికేసి వాచ్ కేసి చూసుకున్నాను.
మీరే మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. నేను అలాంటి దాన్ని కాను.
అబ్బా, ఏమీ తెలియదు పాపం, నోట్లో వేలు పెట్టినా కొరకలేదు.
నోట్లో వేల? చిచ్చి, ఇలా మాట్లాడటానికి మీకు సిగ్గు కాలేదు?
ఏమిటే ఇంత టూ మచ్ గా వాష్ చేస్తున్నావు? పోస్ట్ మ్యాన్ హ్యాండ్ ఏమైనా తగిలిందా?
కాదు, ఒక వేస్ట్ మ్యాన్ చేయి తగిలింది.
Oh God, this is too much. మగవాడు నీడంటేనే సరిపడని ఈ మ్యాట్ గర్ల్కి మ్యారేజ్ ఎప్పుడవుతుంది, ఎలా అవుతుంది?
హలో, ఎవరు?
నేనే.
నేనంటే?
నిన్న ఫోన్ చేసిన అమ్మాయిని.
ఓ నువ్వా?
ఏమిటి, నేనెవరో కనుక్కున్నావా?
ముందు చెప్పు. ఫోన్లో ఇలా రెచ్చిపోతావు, ఎదురుగా కనపడితే అలా వణికిపోతావు ఎందుకు?
వణుక? దీన్ని వణుకనరు, కంపనం అంటారు. బై the by, మీరు బోర్లో పడుకుని మాట్లాడుతున్నారా, వెల్లికలు పడుకున్నా?
కూర్చుని మాట్లాడుతున్నాను.
పప్పు సుద్ద. అమ్మాయిలతో ఫోన్లో మాట్లాడేటప్పుడు బోర్లో పడుకొని మాట్లాడాలి అన్నట్టు మీ బరువు కూడా నాకు తెలుసండి.
వాట్?
మీ బరువు 68 కేజీలు.
ఇప్పుడు నువ్వెవరో నాకు కరెక్ట్గా తెలిసిపోయింది.
తెలిసింది కదా, గుడ్. ఇంకో గుర్తు కూడా చెప్పనా? నా బొటన వేలు మీద పుట్టుమచ్చ. ఆడాళ్ళ కుడి చేతి బొటన వేలు మీద పుట్టుమచ్చ ఉంటే ప్రేమించిన ప్రియుడు మొగుడవుతాడు.
ఫోన్లో ఒకలా బయట ఒకలా మాట్లాడి ఏడిపిస్తున్నావు, ఏమిటి నీ ఉద్దేశం?
ఏడిపించడం కాదు విహారీ, పరీక్షిస్తున్నాను. చాలా మంది ఆడపిల్లలు ముఖానికి వేసుకున్నట్టే మనసుకు కూడా మేకప్ వేసుకుంటారు. అందుకే పరీక్షలని. నిజానికి నువ్వు పట్టుకున్న ఈ చేతిని ఇప్పటికి 16,342 సార్లు ముద్దు పెట్టుకున్నాను. ఇలా
అమ్మో, నువ్వింత అడ్వాన్స్ అని నేను అనుకోలేదు. నేను ఇంక ఆగలేను, రేపు చెప్తాను నీ పని.
రేపటి వరకు ఎందుకు? ఇప్పుడు 5 అవటానికి సరిగ్గా 5 నిమిషాలు ఉంది. 5 నిమిషాల్లో మీరు ప్రేమనగర్ జంక్షన్ దగ్గరికి వస్తే అక్కడ నలుగురు ముందు నిజమైన ముద్దిస్తాను. అన్నట్టు మీరు నన్ను గుర్తుపట్టగలరో లేరో, నేను వైట్ డ్రెస్ లో ఉంటాను, అదే గుర్తు. ఓకే?
నిన్న కట్టుకుంటా అన్న తెల్ల చీర ఇవాళ కట్టుకున్నావే, నిన్న కట్టుకుంటా అన్న తెల్ల చీర ఇవాళ కట్టుకున్నావే, చెప్పు.
చిచి, తెల్ల చీర కట్టుకోను, మగాళ్ళు ఇంకోలా అర్థం చేసుకుంటారని ఎంత మొత్తుకున్నా వినిపించుకోలేదు మా బామ్మ. కొత్త చీర కట్టుకో కట్టుకోని నా ప్రాణం తీసింది. ఇదంతా ఈ చీర వల్లే.
ఆహా, చాలా బాగా ఏడుస్తున్నావు. నువ్వు మంచి యాక్టర్ అని నేను ఒప్పుకుంటాను. అసలు నువ్వు నా బరువు కరెక్ట్గా చెప్పినప్పుడే నా మతి పోయింది తెలుసా?
నేను మీ బరువు చెప్పానా?
ఎస్.
అయ్యో, అసలు నాకు నా బరువే తెలియదండి. చిన్నప్పుడు ఎప్పుడో ఒకసారి చూసుకున్నానంతే.
చూడు, మాటలతో నన్ను రెచ్చగొట్టకు.
చూడండి, ఇలా మాటి మాటికి నా వెంటపడి అనవసరంగా నాతో మాట్లాడటం, నన్ను ఏడిపించడం పెద్ద మనుషుల లక్షణం కాదు.
ఫోన్లో ముద్దులిచ్చి ఎదురైతే కోపంతో రెచ్చిపోవడం కూడా పెద్ద మనుషుల లక్షణం కాదు.
ముద్దా? What nonsense are you talking?
Okay, నువ్వు మొండివైతే నేను జగమొండిని. అమాయకత్వం నటించి నన్ను ఏడిపిస్తున్నావని విర్రవీగుతున్నావేమో. ఈ రోజు నుంచి 10 రోజుల్లోగా నీ చేతే నన్ను ఐ లవ్ యు అని అనిపిస్తాను.
What?
Yes, it's a challenge.
నా కంఠంలో ఊపిరుండగా ఆ మాట నన్ను.
ఆ ఊపిరినే ఐ లవ్ యు అన్న మాటలుగా మార్చి నీతో అనిపించకపోతే నా పేరు విహారి కాదు.
సెంటర్లో కూసేపు ఆపుతా.
ఎందుకు సార్?
నాకు నిలువెత్తు గులాబీలు దండేయమని ఒకడికి 1000 రూపాయలు ఇచ్చాం కదా.
ఆగండి, ఈ ఊరేగింపు ఆపండి. పేదల కడుపు కొట్టి సొంత నిధి ఏర్పాటు చేసుకున్న వీడు పేదల పాలిట పెన్నిదా. భారతదేశం భరతం పట్టిన స్వామి శిష్యుడైన వీడు భావి భారత నిర్మాత.
ఇదిగో, ఎవరి గురించి మాట్లాడుతున్నావో తెలుసా?
తెలిసే మాట్లాడుతున్నాను ప్రజలారా, వీడు అనంతానంత స్వామి తొత్తు. తన మీద తానే హత్యా ప్రయత్నం చేసుకుని మంత్రి అయ్యాడు. చిన్నపిల్లల్ని కిడ్నాప్ చేసి దారుణంగా హత్య చేసిన అనంతానంత స్వామి వీడి గురువు. దేశానికి సార్వభౌముడు అవ్వాలనే ఆలోచనతో వీడిని మంత్రిని చేశాడు ఆ స్వామి. వీడి వల్ల పడకండి. వీడు ఎటువంటి వాడో తెలియజేసే సాక్ష్యాలు నా దగ్గర ఉన్నాయి.
నా ప్రియమైన ప్రజలారా, ఈ దేశంలోని ప్రజలందరూ నా కొడుకులు. ఇది బూతు మాట కాదు, మీరంతా నిజంగా నా కొడుకులే. బిడ్డల మాట మన్నించటం ఈ తండ్రి ప్రథమ కర్తవ్యం. నా బిడ్డల్లో ఒక బిడ్డ ఊరేగింపు ముందుకెళ్ళటానికి లేదంటున్నాడు. అలాగే చేద్దాం, ముందుకెళ్ళొద్దు, పక్క సందులో పడిపోదాం. పదండి, టర్నింగ్ అవ్వండి, టర్నింగ్ అవ్వండి, టర్నింగ్.
డామెట్, మెడ కోసేస్తున్న కసాయి మనిషికి కూడా జేజేలు పలకడం ఈ దేశ ప్రజలకు మాత్రమే తెలిసిన విద్య.
భావి భారత నిర్మాత సూర్యారావు గారు.
వినాశకాలే విపరీత బుద్ధి. ఓనా బాలక, నా గురించి ప్రజలకి చెప్పిందంతా విన్నాను.
ఇంకా చెప్పవలసింది చాలా ఉంది. దేశంలో సగం అరాచకాలకు నువ్వే కారణమని ఎలుగెత్తి చెప్పబోతున్నాను.
ప్రజలు నమ్మరు. అటు చూడు, వాళ్ళకి నేను దేవుణ్ణి.
దేవుడు కూడా నేరం చేస్తే న్యాయస్థానంలో దోషిగా నిలబడాల్సిందే స్వామి.
నేను దోషినే, కానీ సాక్ష్యమేది?
ప్రతి నిజానికి సాక్ష్యం అవసరం లేదు.
కావాలి సాక్ష్యం, ఆధారం, అదే నా ఆయుధం. You cannot do anything without a proof my boy.
My dear old man, ఏ నీ కారులోకి నేనెలా వచ్చానని ఆశ్చర్యపోతున్నావా? సింపుల్, నా కారులోకి నువ్వెంత ఈజీగా వచ్చావో ఇది అంతే. మిస్టర్ అనంత అనంత, ఇప్పుడు నీ ప్రాణాలు నా చేతిలో ఉన్న స్టీరింగ్లో, నా కాలు కింద ఉన్న యాక్సిలేటర్లో ఉన్నాయి. నేను నీ టైపే my dear స్వామి. నాకు సాక్ష్యాలు ఆధారాలు అంటే అసహ్యం. అందుకే వాటిని దారిలోనే స్మాష్ చేశాను. ఇప్పుడు మిగిలింది మన ఇద్దరమే.
ఎవరితో తెలుగడం ఆడుతున్నావో తెలుసా?
తెలుసు, ఈ దేశపు అత్యంత క్రూరమైన మనిషితో, త్వరలోనే ఈ దేశానికి సార్వభౌముడు అవ్వాలనుకున్న రాజకీయ మాంత్రికుడితో, ప్రస్తుతం తన విలువైన ప్రాణాలు ఒక సామాన్యుడి చేతిలో దాచుకున్న వ్యక్తితో.
అంటే నీ ఉద్దేశం?
అది ఇక్కడ చెప్పడానికి వీలుపడదు. విశాలమైన ఆ కొండ మీదకెళ్ళి ప్రశాంతంగా మాట్లాడుకుందాం. ఈ దెబ్బ ఇంతకు ముందు నన్ను తక్కువగా అంచనా వేసి మాట్లాడినందుకు. దీనికి సాక్ష్యం లేదు. ఈ దెబ్బ అభం శుభం తెలియని పసివాణ్ణి చంపినందుకు. దీనికి సాక్ష్యం లేదు. ఇప్పుడు నిన్ను ఈ కారుతో పాటు ఈ లోయలోకి తోయిపోతున్నాను. దీనికి సాక్ష్యం లేదు. స్వామి, నువ్వు అధికారులను కొనగలవు, ప్రభుత్వాల్ని పడగొట్టగలవు, కానీ ఈ దేశపు నిజాయితీని కొనలేవు. నాలాంటి సామాన్యుణ్ణి రెచ్చగొడితే నువ్వు ఎక్కడ ఉంటావో అర్థమైందా? ఈ క్షణం నుంచి మనిద్దరి మధ్య పోరాటం మొదలైంది. ఈ పోరాటంలో నువ్వో నేను తేల్చుకుందాం. Wish you best of luck old man.
పెరట్లో చిక్కుడు కింద పాతే 2 రోజుల తర్వాత మొలక స్లోగా వచ్చినట్టుగా అలా వచ్చింది వాడి తల బురదలోంచి.
ప్లీజ్ విహారీ, నేను ఇక నవ్వలేను, జోక్ చేయదు.
జోక్ కాదు ప్రవల్లిక, వాడికి శాస్తి సరిపోదు. వాడు చేస్తున్న దారుణాలకి ఎన్నిసార్లు ఉరికమ్మం ఎక్కించినా సరిపోదు.
అదంత సులభం కాదు విహారీ. ఆ స్వామి వెనకాల ఒక పెద్ద క్రిమినల్ లాయర్ ఉన్నాడు. స్వామికి చట్టం నుంచి అతను రక్షణ కల్పిస్తాడు. అదంతా కాదు విహారీ, ఎక్కడో స్వామికి ఒక సీక్రెట్ ఐలాండ్ ఉంది. ఆ దీవిలో ఒక పెద్ద ఆయుధాల ఫ్యాక్టరీ ఉందని నా అనుమానం. ఆ ఆయుధాల ద్వారా దేశంలో అల్లకల్లోలం సృష్టించి తను నీ ఎంత కావాలన్నదే వాడి ప్లాన్. ఈ ప్లాన్ వేసింది కూడా ఆ లాయరే.